K+ News Network presents.
Welcome to K Plus News. క్యా చల్ రహా ప్రోగ్రామ్కి స్వాగతం. ఈరోజు నూతన సంవత్సరం సందర్భంగా ప్రేక్షకులకు, సబ్స్క్రైబర్స్కి, అభిమానులకి అందరికీ K+ News తరపున నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు నూతన సంవత్సరం సందర్భంగా మనము జరిగిన సంవత్సరంలో మంచి పెరగాలని, చెడు నశించాలని కోరుకుంటూ, అలాగే అందరికీ ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు చేకూరాలని కోరుకుంటూ K+ News శుభాకాంక్షలు తెలుపుతుంది. అదే కాకుండా ఈరోజు మొదటి సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా అందరికీ శుభాభినందనలు. K+ News start చేసి కరెక్ట్గా సంవత్సరమైన సందర్భంగా అందరికీ సబ్స్క్రైబ్కి కృతజ్ఞతలు తెలుపుతూ, అలాగే ప్రేక్షకులకి, మా ఛానల్ను వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ మా శుభాభినందనలు తెలుపుతూ, మేము ఈ సందర్భంగా హ్యాపీ న్యూ ఇయర్ తెలుపుతున్నాను. నూతన సంవత్సరంలో అందరికీ అన్ని శుభాలు జరగాలని కోరుకుంటూ K+ News, Anjan Kumar, chief editor. Thank you.
Welcome to K Plus. Today you are here to know about more about K Plus. Here we have here as a chief guest, chief editor of K Plus, Mr. G.V. Anjan Kumar. He is here to take all the interviews and he is here to blast the media, electronic media with K Plus. Thanks for watching.
K+ News TV ఛానల్కి ఆర్థిక శుభాకాంక్షలు. అలాగనే మీరు నిజాలు, సమాజంలో జరుగుతున్న విషయాలు నిర్భయంగా ట్రూత్ తీసుకుపోయే విధంగా పనిచేస్తారని ఎక్స్పెక్ట్ చేస్తాను. Thank you very much.
ఈ స్టూడియో మొత్తం
This is light. ఇది ఆ లైట్ ఆఫ్ చేసినాడు వీడు. వీళ్ళంతా మన గెస్ట్లు. ఇది వచ్చి గ్రీన్ మ్యాట్, గ్రాఫిక్స్ చేసుకునేది
Green screen రా.
గ్రీన్ మ్యాట్ అంటారు దాన్ని.
ఓకే,
ఇది కంప్యూటరు, దేనికంటే ఎడిట్ చేసుకోవడానికి. ఇది మన రూము. ఇది కాగితాల పెంట.
రూమా ఇది? స్టూడియో అనుకుంటున్నాను నేను.
మెయిన్ ఇది అన్నమాట, K+ news channel. Okay,
ఇది వెనక చూడు,
మన ఫ్రెండ్స్ ఆల్ the best చెప్తారు. మైక్ తీసుకో బా, గ్రీన్ మ్యాట్ లేక బా.
నిలబడి రెండు మాటలు చెప్పు. ఫ్యాన్ ఆఫ్ చేయరా.
చెప్పు సీను,
ఏం చెప్పాలి?
నీకు బుద్ధి పుట్టింది చెప్పు.
ఈ K+ channel నూతనంగా ప్రారంభించినందుకు చాలా ధన్యవాదాలు. ఈ K+ channel మన యూట్యూబ్లో బాగా ఫేమస్ కావాలని కోరుకుంటున్నాను.
Thank you, thank you. ఏ ఆడికే బా, రారా.
నువ్వు ఆడే నిలబడు, అని ధైర్యం భయపడుతున్నాడు, సిగ్గుపడుతున్నాడు. పక్కన ఉండు, పక్కన చెప్పు, సిగ్గుపడుతున్నాడు.
ఈరోజు నా ఫ్రెండ్స్ K+ channel ఈరోజు ఓపెన్ చేసినారు. చాలా ఆనందంగా ఉంది. ఇది అంచెలంచెలుగా విజయవంతం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు K+ news channel Telugu, Kannada, Hindi, Urdu అనే ఈ నెట్వర్క్ను ప్రారంభించిన అంజన్ కుమార్కి ముందు ముందు చాలా విజయాలు సాధించి ఈ ఛానల్ను సోషల్ మీడియాలో అనగా ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్ మరియు వాట్సాప్ ఈ 5 ప్లాట్ఫామ్స్ మీద అత్యధిక వేగంతో తొందర తొందరగా విజయం సాధించి వ్యూవర్స్ను, ఫాలోవర్స్ను పెంచి నిజమైన న్యూస్ను ప్రజల వద్దకు సకాలంలో పంపించి మంచి ఉత్తమ నాణ్యతమైన న్యూస్ను అందించి అందరి మన్ననలు పొందుతూ తొందరగా ఎదిగి నిస్వార్థంగా ఏ కల్మషం లేకుండా న్యూస్ను అందిస్తారని నేను భావిస్తూ బెస్ట్ ఆఫ్ లక్ చెప్తున్నాను. Thank you.
నువ్వు చెప్పురా.
నేను పెడతాను వస్తారా?
ఉండు.
చెప్తున్నా.
మా ఫ్రెండ్స్ అందరూ వచ్చి ఓపెన్ చేసినందుకు ఈ ఫ్రెండ్స్ ఛానల్ ఇది ఒక్కరిది కాదు, ఇది మా గ్రూప్ ఫర్ ఎవర్ గ్రూప్ అందరిది అనమాట. ఈ ఛానల్ అందరూ సపోర్ట్ సహకారాలు నాకు ఫుల్గా ఉంటాయని కోరుకుంటూ, వాళ్ళ సహకారంతోనే నేను ఇంకా ముందుకు వెళ్తానని. అలాగే కొంతమంది రాలే,
ఒక్కరులే.
వాడు కూడా మాకు విషెస్ ఉంటాయి వాడిది కూడా ఎప్పుడు.
చాలా బిజీ మ్యాన్.
అలాగే ఇంకా ప్రోగ్రామ్స్ స్టార్ట్ చేస్తామని చెప్తూ thanks చెప్పిన నాకు కృతజ్ఞ, నాకు విషెస్ చెప్పిన అందరికీ thanks. Rosveer, Uday, Seenu and మా ఫ్రెండ్స్ అందరికీ. ఓకే అంజన్.
కెమెరామెన్.
అంతా ఇంకా.